హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో మాతాజీ సిల్క్స్ అండ్ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ అయితే beautiful georgette sarees. So contrast కాంబినేషన్లో అయితే వచ్చాయండి. నాకైతే సూపర్గా నచ్చేసాయి. కాస్ట్ జస్ట్ 785 రూపీస్ మాత్రమే. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరైనా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నేను మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చండి. వీటిలో కలర్స్ అని చెప్పాను కదా, సో కలర్స్ కూడా మీతో షేర్ చేస్తాను. 10 to 12 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. అంటే మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో మీకు కూడా నచ్చాయనే అనుకుంటాను. సో దీంట్లో మనకి ఒక 7 to 8 designs వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. లైట్ కలర్స్, డార్క్ షేడ్స్, ఇలా అన్ని షేడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీస్ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటుంది. అండ్ ఇదే శారీస్ ప్యూర్ కడ్డీ జార్జెట్లో తీసుకోవాలి అంటే స్టార్టింగ్ ఫ్రమ్ 5,000 to 6,000 నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ ఇవి ఇమిటేషన్లో వస్తాయి. బట్ ఏంటంటే ప్యూర్ కడ్డీ జార్జెట్కి తీసిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి ఇంట్లోనే. బట్ ఒకసారి డ్రై వాష్కి ఇస్తే మనకి కలర్ అనేవి పోకుండా ఉంటుంది. ఎందుకంటే ఇవి డై చేస్తారు కదా, సో అందుకని ఒక 2 టైమ్స్ కానివ్వండి, అట్లీస్ట్ 1 టైం కానివ్వండి, డ్రై వాష్ అయితే ఇవ్వండి.